నేను మీ మోహన్ రాజు Jarugulla. అఖండ టూ విడుదల కోసం అన్ని విధాలుగా కూడాను పూర్తిగా లైన్ క్లియర్ అయింది. అఖండ టూ ఎప్పుడు రిలీజ్కి సిద్ధమవుతుందని ఫ్యాన్స్, సినీ అభిమానులు, అదేవిధంగా హిందూయిజాన్ని ప్రోత్సహించేటటువంటి ప్రతి ఒక్క అభిమాని కూడాను ఈ యొక్క సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం, అదేవిధంగా హిందువులుగా పుట్టి హిందూ సినిమాని బతికించాలనేటటువంటి ఒకే ఒక అభిప్రాయంతో ఈ యొక్క అఖండ సినిమా కోసం వెయ్యి కళ్ళతో మనం ఎదురు చూస్తున్నాము. కనుక ఎప్పుడు అఖండ టూ విడుదలైన ఒక రేంజ్లో ఈ సినిమా ఉంటుందని ప్రతి ఒక్క బాలగీయ ఫ్యాన్స్ కావచ్చు, సినీ అభిమానులు కావచ్చు, సినీ ఇండస్ట్రీ బాగుపడాలని కోరుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడాను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. అఖండ టూ రిలీజ్ కోసం రెండు డేట్లు పరిశీలిస్తున్నారు నిర్మాతలు. డిసెంబర్ ట్వెల్త్, అదేవిధంగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. ఈ రెండు డేట్లు కూడాను చాలా కీలకం. నాకు తెలిసినంత వరకు అయితే డిసెంబర్ ట్వెల్త్ అనేది చాలా మంచిది. ఈ మధ్యన ఏ సినిమాలు కూడాను లేవు. డిసెంబర్ ట్వెల్త్ అయితే మనకి టూ వీక్స్ అనేది గ్యాప్ అనేది వస్తుంది. డిసెంబర్ నైన్టీన్త్న ఆ అవతార్ సినిమా రిలీజ్ అవుతుంది కనుక థియేటర్లన్నీ కూడాను ఓవర్సీస్లో కావచ్చు, నార్త్లో కావచ్చు, అదేవిధంగా కొన్ని ఏరియాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడాను అవతార్కి మంచి క్రేజ్ ఉంది. కాబట్టి ఆ సినిమాని వచ్చే ముందే మన యొక్క అఖండ టూని విడుదల చేసుకుంటే మనకి కావలసినటువంటి థియేటర్లు దొరుకుతాయి, ఈ సినిమాకి కావలసినటువంటి పబ్లిసిటీ దొరుకుతుంది. అదేవిధంగా ఈ సినిమా హిట్ అవ్వడానికి అన్ని విధాలుగా కూడాను ఈ సినిమాలో కావలసినటువంటి అంశాలు కూడాను ఉన్నాయి. ఒకటి, ఈ సినిమా సీక్వెల్ అఖండకి. అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. కరోనా టైంలో వచ్చి రికార్డులన్నీ కూడా కొల్లగొట్టుకుని వెళ్ళి మంచి కంటెంట్తో ఉన్నటువంటి సినిమా, దానికి సీక్వెల్గా వస్తుంది ఈ అఖండ టూ. కాబట్టి ఈ సినిమాలో అల్లా టప్పాగా ఒక నాలుగు ఫైట్లు, ఒక నాలుగు పాటలు పెట్టేటటువంటి సినిమా కాదు. స్టోరీ ఉన్నటువంటి సినిమా, కంటెంట్ ఉన్నటువంటి సినిమా. అదేవిధంగా మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి ఈ సినిమాను చూడడానికి అన్ని రకాల ప్రేక్షకులు కూడాను ఈగర్లీ వెయిటింగ్. అటువంటి ఈ సినిమా కోసం మనం అందరం కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ సినిమాకు కావలసినటువంటి సరైన డేట్ని విడుదలకు కానీ నిర్మాతలు తీసుకుంటే ఈ సినిమా పెట్టేటటువంటి రికార్డులు ఒక రేంజ్లో ఉంటాయి. ఈ సినిమా బడ్జెట్ రెండు వందల కోట్లు, ఆల్రెడీ రెండు వందల అరవై కోట్లు అన్ని ప్లాట్ఫామ్ నుంచి, ఇటు థియరిటికల్ బిజినెస్ కావచ్చు, ఓటీటీ బిజినెస్ కావచ్చు, డిజిటల్ రైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెండు వందల అరవై కోట్లు కమ్ముడిపోయినాయి. థియరిటికల్ బిజినెస్ అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు జరిగింది. ఓటీటీ రైట్స్ అనేవి ఎనభై కోట్లు జరిగాయి. డిజిటల్ రైట్స్ అరవై కోట్లు జరిగాయి. టోటల్గా రెండు వందల అరవై కోట్లు, అరవై కోట్లు ప్రాఫిట్ అనేది ఈ సినిమాకి ఆల్రెడీ ఉంది. కానీ సి నిర్మాతలకు మంచి డబ్బులు రావాలన్నా, బయ్యర్స్కి మంచి డబ్బులు రావాలన్నా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద నూట నలభై కోట్ల షేర్ రావాలా, రెండు వందల నలభై కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల గ్రాస్ వస్తేనే ఈ సినిమా హిట్ అవుతుంది. కాబట్టి ఈ డబ్బులు రావాలంటే ఒక రకమైనటువంటి మంచి డేస్ కావాలా. ఒక రెండు వారాలైనా ఏ సినిమా లేకుండా ఈ ఒక్క సినిమానే పెద్ద సినిమాగా ఉండేటటువంటి అవకాశాలు చూసుకోవాలి నిర్మాతలు. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు దృష్టిలో పెట్టుకున్న నిర్మాతలు ఈ సినిమా హిట్ అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఒక మంచి డేట్ని ప్రకటించగలిగితే ఈ సినిమా సక్సెస్ అవుతుంది. ఇక చూసుకుంటే ఎన్టీఆర్ నీల్ సినిమా గారి ఒక లుక్ అనేది ఎన్టీఆర్ గారి నుంచి రివీల్ అవ్వడం జరిగింది. ఆ లుక్ చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు మన man of masses young tiger N T R గారు. ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చూస్తుంటే కిరాక్గా ఉన్నది, మామూలుగా లేదు. ఎన్టీఆర్ అంటే ఇదిరా, ఎప్పుడు ఈ మూవీ వచ్చిన ఒక రేంజ్లో ఈ మూవీ ఉంటుంది అనేటటువంటి కిరాక్ లుక్ అనేది ఆ లుక్లో మనకు తెలుస్తుంది. కాబట్టి ఎన్టీఆర్ నీల్ గారి సినిమా ఇది పాన్ ఇండియా సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమాని. ఆ సినిమాను మూవీ తీస్తున్నటువంటి movie makers Mythri movie makers వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రశాంత్ నీల్ గారు తీస్తున్నారు. ఎందుకంటే ఆయన గత సినిమాలు చూసుకుంటే కేజీఎఫ్ వన్ కావచ్చు, కేజీఎఫ్ టూ కావచ్చు, సలార్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్స్, ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టినటువంటి హిట్స్, ఆల్రెడీ పాన్ ఇండియా రేంజ్లో విడుదలైనటువంటి సినిమాలు అవి. ఆ సినిమాలతో చూసుకుంటే, ఆ సినిమాలతో కంటెంట్తో పోల్చుకుంటే ఈ యొక్క ఎన్టీఆర్ నీల్ మూవీ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. దీనికి డ్రాగన్ అనేటటువంటి టైటిల్ మనం అనుకున్నప్పటికీ ఈ టైటిల్ను కొద్దిగా చేంజ్ చేసేటటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయని అంటున్నారు. కానీ డ్రాగన్ టైటిలే బాగుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లో ఈ యొక్క టైటిల్ అనేది చర్చించి ఆల్రెడీ నానుతుంది కాబట్టి ఇదే టైటిల్ని కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంటుందన్నది నా అభిప్రాయం. ఏమో సినిమాకు తగ్గట్టు ఒక టైటిల్ తీసుకురావచ్చేమో, మనం చెప్పలేము. తీసుకొచ్చిన బ్రహ్మాండమే, ఏదైనా కంటెంట్కి తగ్గట్టు టైటిల్ ఉండాలన్నదే నా అభిప్రాయం. కాబట్టి ఎప్పుడు ఎన్టీఆర్ నీల్ మూవీ విడుదలైనా వెయ్యి కళ్ళతో ఎన్టీఆర్ గారి అభిమానులు ఏగర్లీ వెయిటింగ్. ఎప్పుడు ఈ సినిమా వచ్చినా ఈ సినిమాను ఒక రేంజ్లో పెట్టాలి అనేటటువంటి ఆలోచనతో ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్నారు. కాబట్టి ఎన్టీఆర్ నీల్ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. దాంతోపాటు అఖండ టూ విడుదలనేది తొందరలోనే నిర్మాతలు ప్రకటిస్తారు. ఈ సినిమా కోసం ఒక మంచి డేట్ను వారు పరిశీలనలో ఉన్నారు. ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి డేట్ని డిసెంబర్ ట్వెల్త్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కాకపోతే డిసెంబర్ ఇరవై ఐదు అయితే క్రిస్మస్కి రావచ్చు. క్రిస్మస్కి వస్తే పొంగల్ వరకు కూడా ఉన్నాం. సినిమా కానీ పాజిటివ్ ఏమాత్రం పడినా పొంగల్ బరిలో బాలయ్యదే పై చెయ్యి అవుతుందని మనం గట్టిగా నమ్ముతున్నాం. సో కంటెంట్ కానీ నచ్చితే ఒక లైక్ చేసి మన సై మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను మీ మోహన్ రావు జరుగుల్లా, మీ యొక్క తమ్ముడు.